ఒక అనాథాశ్రయానికి వెళ్ళి ఒక పిల్లోడిని దత్తత తీసుకుంటాం.
చిచి, అవి మా మనవలు అవుతారా? అనాథాశ్రమంలో తీసుకొచ్చుకుంటావా? అసలు నువ్వు మొగోడివేనా? ఆహా, అట్లా కాదు, నువ్వు మొగోడివేనా?
నేను ఆ మగవాడినా కాదో నీ కూతురికే తెలుస్తుంది.
అవన్నీ అనవసరం పక్కన పెట్టు. నువ్వు అవునా కాదా అది చెప్పు. ఏం చేయాలా?
పిల్లలు పుట్టకపోతే మొగోడు కాదని కాదు, అర్థమైందా? దగ్గర పెట్టుకుని మాట్లాడు, అర్థమైందా?
చూసి మాట్లాడమ్మా.
పిల్లని కన్నట్టు లేదు, కక్కినట్టున్నావు. నోరు మూయి అన్నప్పుడు నోరు మూసేసాయి.
సిగ్గుపడాలా? కాదు, అమ్మాయి గురించి కూడా సిగ్గుపడాలా?
నువ్వు ఫస్ట్ కదిలి ఇక్కడ నుంచి లేగో.
లేకను.
హాయ్ హలో నమస్తే, నేను మీ Ramya. Welcome to our show. ఈ రోజు అయితే మన దగ్గరికి గాయత్రి అనే బాధితురాలు రావడం జరిగింది. తన కుమార్తెకి 8 సంవత్సరాలు పెళ్ళయి ఇంతవరకు పిల్లలు లేరని, చుట్టుపక్కల వాళ్ళందరూ పిల్లలు లేరు మీ పిల్లలకి మీ పాపకు అని చెప్పేసి నీ సూటిమోటి మాటలతో పొడుస్తున్నారని చెప్పి, నా అల్లుడు ఒక మగతనం లేని మొగాడని చెప్పి తన బాధను చెప్పుకోవడానికి మన దగ్గరకు వచ్చింది. నా పిల్లకి ఎలాగైనా ఒకసారి విడాకులు ఇప్పించి మా పిల్లని మాకు అప్పగించండి అని చెప్పి మన దగ్గరికి అయితే రావడం జరిగింది. అసలు ఏంటి అనేది వాళ్ళ మాటలోనే కనుక్కుందాం. నమస్తే అమ్మా, చెప్పండి మీ పేరు?
నమస్తే అమ్మా. గాయత్రమ్మ.
గాయత్రి. చెప్పండి, మీ పాపకి 8 ఏళ్ళు అవుతుంది, పిల్లలు పుట్టట్లేదు అని అంటున్నారు పెళ్ళి అయ్యి. మరి మీరు ఎప్పుడు టెస్ట్ కానీ ఏం కానీ చేయించలేదు?
మా పాప చేయించామమ్మా. ఎలాగవుతుంది ఇక్కడ మా ఇంటికి వచ్చినప్పుడు చేయించాం. చేయితే ఆ అమ్మాయిలో ప్రాబ్లం ఏమీ లేదు. మరి ఈయనలోనే ఉందమ్మా ప్రాబ్లం. మరి
మరి ఇప్పుడు 8 ఏళ్ళు కాకపోయినా 10-15 ఏళ్ళు అయినా కూడా పిల్లలు పుట్టే వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇంకా
ఆయనలో ఏదో ప్రాబ్లం ఉంటే ఏం పుడతారు?
ఆయనలో ప్రాబ్లం ఉందంటే ఆయన కూడా చెకప్ చేయించాల్సింది కదా, ఆమెకు చేయించినప్పుడు కదా.
ఉంది. హాస్పిటల్కి రాడు కదా, హాస్పిటల్కి రాడు, బంగారులో చూస్తున్నాను అంటాడు. ప్రాబ్లం ఉంటేనే కదా అంటారు ఆ మాట.
మరి మీరు ఎందుకండి వెళ్ళట్లేదు హాస్పిటల్కి?
హాస్పిటల్కి వెళ్ళాల్సినంత అవసరం లేదండి, ఇప్పుడేం తొందరలేని మేము బాగా
ఎందుకు మీరు ఇప్పుడు ఆమెకి చెకప్ ఏం చేయించినానని చెప్తుంది. మీకు పిల్లలు పుట్టాలన్న ఆశ ఉంటే మీరు కూడా వెళ్ళి చెకప్ చేపిస్తే మీలో లోపమా ఆమెలో లోపమా అనేది తెలుస్తుంది కదా.
ఆమె చేయించిందో చేయించలేదో మేము ఇంతవరకు ఆలోచనే లేదండి. హాస్పిటల్లో ఇంత ఇద్దరం బాగుంటాం, ఏం ప్రాబ్లం లేదు.
మీకు పిల్లలు పుట్టాలన్న ఆలోచన లేదు.
కానీ ఆవిడే ఏదో మరి ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళకి
అంటే ఆమె బాధ ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు అంటున్నారు ఇన్నేళ్ళైనా పిల్లలు పుట్టట్లేదు మీ పాపకి అన్నట్టు ఆమె అంటున్న బాధ ఆమె చెప్తుంది. సో మీరేమంటున్నారు దీనికి? ఇప్పుడు మరి పిల్లల గురించి ఏమైనా ఆలోచన చేశారా, లేకపోతే లైఫ్ సెటిల్ అయిన తర్వాత ఏమైనా పిల్లలు పుట్టాలనుకుంటున్నారా, ఇంకేమన్నా మీరేమైనా వద్దనుకుంటున్నారా?
మేము పిల్లలు పుట్టాలని మేము పూజలు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం మేడం.
మాకైతే ఏ లోపం లేదు, మా ఆయనకి ఏ లోపం లేదు. మా అమ్మగారు
అబద్ధం అమ్మా, ఆవిడని అలా
హ్మ్.
ఏంటంటే మా ఆయన
మార్చేసాడు ఈయన.
హ్మ్.
తక్కువగా చూస్తుంది, ఫస్ట్ నుంచి లేనోడని చూస్తుంది.
కాదు,
మా అమ్మ ఉన్న వాళ్ళకి ఇచ్చి ఇంకా చేయాలని చూస్తుంది నన్ను ఇచ్చి.
అంటే మీది లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
మమ్మల్ని పెద్దలు చూసిన సంబంధమే మేడం, చూసిన సంబంధం.
పెద్దల సంబంధం. మరి చూసి చేసినప్పుడు ఇంకా ఉన్న వాళ్ళు అయితేంటి, లేని వాళ్ళు ఉన్న వాళ్ళని చెప్పించారు, లేని
మా నాన్నగారి తరపున, మా
అలా
వాళ్ళని చెప్పించారా?
నాన్నగారి తరపు
డెవలప్మెంట్ అవ్వారండి.
ఆ!
ఉన్నవాళ్ళ కింద డెవలప్మెంట్ అయితే ఉన్నవాళ్ళు అనుకున్నాం మేము. మేము తెలుసుకోలేదు పిల్లని.
మేము మా నాన్నగారి తరపున చేసుకుంది. ఆమెకి ఇష్టం లేదు ఫస్ట్ నుంచి. మా ఆయన అయితే నన్ను బాగానే చూసుకుంటున్నాడు. ఆమె ఎంతప్పుడు విడగొట్టాలని చూస్తుంది. ముందు ముందు మేము పిల్లలు పుట్టే ఉంది, ఇంకా అవకాశం ఉంది.
అలాగే ఈ అమ్మాయికి ఏదో పెట్టేశాడండి మందు.
లేదు మా అమ్మగారు అట్లా
కాదండి. ఇప్పుడు ఒక అమ్మాయి బాగుంటే మీకు హ్యాపీనే గదండీ!
నేను వచ్చి
బాగుంది.
ఆమె వాళ్ళ హస్బెండ్ బానే చూసుకుంటున్నాడని చెప్పినప్పుడు మీకేంటి సమస్య?
బాధపడటం
ఇప్పుడు వాళ్ళిద్దరికీ పిల్లలు లేకపోయినా ప్రాబ్లమ్ లేదు.
అది దానికి ఆ పిచ్చిదానికి ఏదో మందు పెట్టేశాడమ్మా.
లేదు మేడం, నేను వచ్చి నీ కాడ
మందులు, గిందులు
మందు పెట్టేసిన తల తయారయ్యాడు.
బాధపడితే నువ్వు బాధపడాలి.
ఇవన్నీ చెప్పకండి.
అదే చెప్తుందమ్మా పాప, ఏం కాదు ఈ అబ్బాయి మా
అవన్నీ మూఢనమ్మకాలు. అవన్నీ
నాకు ఏ మందులు
తేగడ మంచిది కాదు.
కాదమ్మా.
పెట్టలా,
మందులు పెట్టడాలు, మాయలు చేయడాలు ఇవన్నీ మూఢనమ్మకాలు. ఇవన్నీ ఇంకా కూడా నమ్ముతున్నారంటే మూర్ఖత్వమే.
అలా అనొద్దమ్మా.
నాకు ఏ మందులు పెట్టలేదు. మా ఆయన నన్ను బాగానే చూసుకుంటాడు. పిల్లల ఆలోచన ముందు ముందు పుడతారు.
ఇంకా ఒక బిడ్డ బాగుంది, అల్లుడు వాళ్ళు అన్యోన్యతగా ఉన్నారంటేనే ఇంక దాన్ని మనం మంచిగా చూసుకోవాలి.
మా అమ్మ చూడలేకపోతుంది. మా ఆయన
ఇంకేముంటదమ్మా, తెచ్చుకోవడం వండుకోవడం తింటాం, పిల్ల తీసి వద్దా?
ఇప్పుడు వాళ్ళకి లేని బాధ మీకెందుకమ్మా?
నాకు కావాలి,
ఆ!
నాకు ఒక్కన కూతురు బిడ్డొద్దా?
అరే! అది కావాలంటే వచ్చేది కాదు కదా! అది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తది.
అది వెళ్ళి టెస్ట్ చేయించుకోవాలా?
టెస్ట్ చేయించొచ్చు కదండీ మీరొకసారి.
చేయించుకోరు కదా.
మీ
చేయించుకుంటాము. ఆమె మాత్రం ఇరుగు పొరుగు చెప్పొద్దు.
సరే, మీ అమ్మగారి మాట ప్రకారం.
హ్మ్.
ఇరుగు పొరుగుకి మా ఆయన అలాంటోడు ఇలాంటోడు మా అల్లుడు అని
కాదు, ఇరుగు పొరుగు అంటే
మీరు చెప్పుకొని తిరుగుతున్నారు.
చెప్తుంది.
మిమ్మల్ని అడుగుతున్నారు ఇరుగు పొరుగు వాళ్ళు.
మమ్మల్ని అడుగుతున్నారు, నీ కూతురు కొడితే నువ్వు ఎక్కడికి రానక్కర్లేదు, నీ కూతురు రానక్కర్లేదు అంటున్నారు.
హ్మ్.
ఎలాగెళ్తాం? మాకు బాధ ఉండదా?
అంటే వాళ్ళెవరో మూడో వ్యక్తులు అన్నారని మీ పిల్లలు కూడా మీరు అలానే చూస్తున్నారా?
మేము అలా చూస్తలేదు, పక్క వాళ్ళు అంటుంటే నమ్మాలి కదమ్మా, ఎదటోళ్ళ మాటలు కూడా నమ్మాలి మనం.
ఆ మూర్ఖత్వాన్ని నమ్ముతున్నారా? పిల్లలు లేకపోతే మొండిమోతురాలని అవని ఇవని అన్ని ఇంకా కూడా ఆ మాటలంతా నమ్ముతున్నారా మీరు?
ఓహో మన పరిస్థితి బాగోక మన అల్లు లోపం ఉన్నాం అంటున్నారు, లేకపోతే మనల్ని ఎందుకంటారు అని ఉండదా బాధ?
హ్మ్. ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు మీరు మీ అల్లుడికి ఏమన్నా ఇప్పుడు రెండో పెళ్లి చేస్తారా? లేకపోతే మీ పాపకు రెండో పెళ్లి చేస్తారా?
మా పాపకే చేసుకుంటాం. ఆయన కాపురాన్ని పనికిరాడు, ఆయన కాపురాన్ని పనికిరాడు, మంచోడు కాదు, వద్దు కూడాను.
నేను చేసుకోను. నేను ఎందుకు చేసుకుంటా? లేదు లేదు మేడం, మా ఆయన బాగుంటే నేను
అది
ఇప్పుడు మీ పాప నాకు మా ఆయన బాగా చూసుకుంటున్నాడు.
ఎందుకు చేసుకుంటా? నేను వద్దన్న చెయ్యాలి.
నాకు మా ఆయన కావాలంటుంది.
ఏం కాదు, దానికి ఏదో మందు పెట్టేసి మాకు
నేను
ఏ మందులు లేవు.
వేసేసాడు
ఒకటి చెప్తాను వింటావా?
ముందు ఆమెకు
అది.
ఒకటి చెప్తాను వింటావా?
వేసారేమో చూసుకోమనండి.
అది
ఒక హస్బెండ్ అండ్ వైఫ్ వాళ్ళు అన్యోన్యతగా ఉంటే పక్కనే అది నువ్వే కాదు వాళ్ళ అమ్మ నాయనైనా మీరైనా సరే గానీ వాళ్ళు కరెక్ట్‌గా ఉన్నప్పుడు వాళ్ళని విడదీసే హక్కు ఎవ్వరికీ లేదు.
హక్కు లేదు, కరెక్టే.
ఇప్పుడు ఆమె ఇప్పుడు చేసుకోదు. నువ్వు రెండో పెళ్లి చేసినా నువ్వు చేసుకుంటావమ్మా?
నేను చేసుకోను మేడం.
చేసుకోవు.
చేసుకోకపోతే పిల్లలు ఉంటారు కదా, హాస్పిటల్కి వెళ్ళాలి కదా అయినా
అట్లాంటి పిల్లని కన్నందుకు మీరు గర్వంగా ఫీల్ అవ్వాలండి.
కావాలంటే ఆమె చేసుకోమను
రెండో పెళ్లి చేసుకోకపోయినా నాకు నా పిల్లలు లేకపోయినా నా మొగుడే నాకు చాలని ఆమె మొగుడుతోటి కాపురం చేస్తుంటే, ఇప్పుడు మీరు మీ
కాదు. ఓకే కరెక్టే, మీరు అన్నదే చేద్దాం. మరి ఆయన వెళ్ళాలి కదా.
మేడం.
పిల్ల గురించి ఆలోచిస్తారా?
ఇంకొకరిని చేసుకుంటే వాళ్ళ పుట్టరు.
నలుగురు గురించి ఆలోచిస్తారా?
నలుగురు గురించి ఆలోచించాలి, పిల్ల గురించి ఆలోచించాలి.
నలుగురు నీకు పెడుతున్నారా?
బిడ్డ కన్నా బిడ్డలు ఉండాలి కదా.
ఒక నిమిషం, మీకు నలుగురు పెడుతున్నారా?
వాళ్ళు పెట్టిన పెట్టకపోయినా మాట చాలండి, మాట చాలు.
మరి నలుగురు గురించి ఎందుకు మీకెందుకండి? ఇంకా ఎక్కడున్నారు మీరు? ఏ సమాజంలో ఉన్నారు?
బయట వాళ్ళ మాటలు అంటే మనం ఆలోచించలేము కదా.
మీరు ఇంకా ఏ సమాజంలో ఉన్నారు?
అలా అట్లా అనొద్దు.
నలుగురు గురించి ఇప్పుడు మీకు పిల్ల ముఖ్యమా? మీ నలుగురు ఆ నలుగురు ముఖ్యమా?
నా పిల్ల ముఖ్యమే, పిల్లలు ముఖ్యమే.
పిల్లలు ఓకే అండి, పుడతారండి, ఎక్కడికి పోతారు?
ఆ!
ఇంకొక 5 ఏళ్ళు పోయినా కూడా పుట్టచ్చు, ఇంకొక సంవత్సరం పోయినా కూడా పుట్టచ్చు.
ఇన్నేళ్ళు పోతే ఇంకేం పుడతారు? ఆయనలో లోపం ఉంటే ఏం పుడతారు ఇంకా?
ఆయన లోపం ఉందని నువ్వు ఎట్లా చెప్తావు టెస్ట్ చేయకుండానే?
హాస్పిటల్ రానంటుంటే మరి లోపం ఉన్నట్టే కదా!
హాస్పిటల్కి వస్తారులేండి,
ఆ!
వస్తారు, ఇప్పుడు
టెస్ట్ చేయకుండా నువ్వు ఎందుకు చెప్తావు?
లోపం ఉన్నట్టే కదా హాస్పిటల్‌కి
బాగానే ఉందండి
వస్తా వెళ్తారు
రానంటే.
వస్తారు.
కదండి, ఆమె డౌట్ క్లియర్ చేసేయండి.
వెళ్తాను. ఆమె ఏదన్నా నేను వెళ్తాను.
ఎంతప్పుడు విడదీయాలని చూస్తుంది.
ఇప్పుడు మీ అల్లుడిని మీరు ఇట్లా అవమానించకూడదు. మీ పాప ఏదైనా మాట్లాడినా మీరు సర్ది చెప్పాల్సింది వదిలేసి మీరు కూడా అంత కరెక్ట్గా మాట్లాడట్లేదండి.
కరెక్ట్ అని కాదండి.
మీ పాపకు మీరే
ఏమి లేనోడికి అలా కాదు.
ఆమె పిల్లలంటే
నేర్పిస్తున్నట్టుంది,
ఏమి లేనోడికి పెళ్లి చేసేమండి.
ఇష్టం లేదు,
మీ పాపకి మీరే
బిడ్డన్నా పుట్టాలి కదా!
అది మెయిన్, అది ఆమెకి
నేర్పిస్తున్నట్టుంది. ఆమె మంచిగా సంసారం చేస్తున్నా మీరే నేర్పిస్తున్నట్టుంది.
బిడ్డన్నా ఉండాలి కదా!
ఇప్పుడు ఆమె కూడా లేనిపోని డౌట్స్ తెప్పిస్తున్నారు మీరు.
అట్లా అనొద్దు.
ఏమి లేడు, ఏమి లేనోడు.
అసలు నాకు ఉంటది బాధ. ఒక్కగానొక్క కూతురు బిడ్డ అనేది తీసేయలేదని.
మీకు ఉంటది, వాళ్ళకి పిల్లలు ఉండాలని వాళ్ళకి ఉంటది.
ఆళ్ళకెక్కడ ఉండదండి. ఈయన తిన్నావా? ఉన్నావా? అంతవరకే.
ఏమ్మా వాళ్ళ నలుగురు వాళ్ళిద్దరు నాలుగు వాళ్ళు ఉండు ఒక నిమిషం, వాళ్ళ నాలుగు గోడల మధ్యలో కాపురం చేసి నువ్వు చూస్తున్నావా?
ఆ! అట్లా ఉండొద్దు. ఆయన పిల్లలు పుట్టరండి ఆయన. ఆయన తెలిసిపోద్ది కదా!
చూడట్లేదా? చూస్తున్నావా? ఎట్లా చూస్తావు?
చూడవసరం లేదు.
చూసేటివన్నీ నిజాలేనా?
తెలిసిపోద్ది.
వాళ్ళు అన్యోన్యతగా ఉన్నదని వాళ్ళు
తెలిసిపోద్దమ్మా.
నేనొచ్చి నీకు
తెలిసిపోద్ది.
చూస్తేనే తెలుస్తుంది కదా, వాళ్ళు చూస్తుంటేనే తెలుస్తుందమ్మా వాళ్ళు కరెక్ట్
బాధపడితే నీకు తెలిసిద్ది, నేను బాధపడట్లేదు కదా.
నా పిల్లని నా దగ్గరికి
వాళ్ళు ఎంతప్పుడు విడదీయాలని
మంచిగానే ఉన్నారు, హ్యాపీగానే
నా పిల్లని నా దగ్గరికి
చూస్తారు.
ఉన్నారు అనేది.
అప్పచెప్పండి. నా పిల్లని నా దగ్గరికి అప్పచెప్పండి.
నేను
ఏంటది?
అది.
పోనండి, నేను పోను మేడం,
నా పిల్లని నాకు ఇచ్చేయాలి అది.
మీ పిల్ల రాదంటండి.
నేను పోను.
ఆ!
మీ పిల్లలు రాకుండా మీరు ఎట్లా చెప్తారు?
ఇద్దరం కలిసి వస్తాం, లేకపోతే
మీరు అసలు అడిగే రూలే లేదు తెలుసా? ఆమెను
మేమిద్దరం వెళ్తాం.
దానికి ముందో మొక్క పెట్టాడు.
విడదీసే హక్కు మీకు లేదు.
ముందో మొక్క పెట్టి ఊచి అలా
పిచ్చిలాగా
మందులు ఎవరు పెట్టరు,
పెట్టాడు అంతే.
మాట్లాడుతున్నావు. మనిషి
మొగుళ్ళు
పిచ్చిదాన్ని చేసేసాడు.
ఎదిగినావు కానీ బుర్ర ఎదగలేదా నీకు?
పిచ్చిదాన్ని చేశాడు. అది.
అమ్మా నువ్వు మనిషి ఎదిగినావు కానీ బుర్ర ఎదగలేదమ్మా నీకు.
మందులు మొగుళ్ళు పెట్టరు, ఎవరు పెట్టరు మందులు తల్లే పెట్టిద్ది. మందులు పెడితే మొగుడిని కానివ్వకుండా మందులు తల్లే పెట్టిద్ది, మొగుడు ఎవరు పెట్టరు మందులు పెళ్ళానికి.
చెప్పమ్మా, ఇంత అన్యోన్యతగా ఉండే వాళ్ళని విడదీసి నువ్వు మనోళ్ళు మనోళ్ళు మనవరాళ్ళు అంటున్నావు. ఇంకా వాళ్ళు మంచిగా ఉంటే చాలు అనుకోవాల్సింది వదిలేసి ఇట్లా మాట్లాడు ఏంటి?
ఇంక ముద్దులు ముచ్చట్లు ఏం వద్దా అమ్మా?
పిల్లలతో నువ్వు ఓపిక పట్టు.
ఇంకేం వద్దు మరి పిల్లలు ఉండరా? ఒక పిల్ల నాకు ఉండొద్దా?
ఇంకొక ఇప్పుడున్న ఇప్పుడు 8 ఏళ్ళు ఓపిక పట్టారు కదా, ఇంకొక 5 years 3 years అట్లా ఓపిక పట్టండి.
ఆ! అలాగే ఎంతో కాలం చెప్పుకొస్తున్నారు. 2 చూడు, 3 చూడు, 4 చూడు అని ఏమీ లేదు.
అది రమ్మంటే వచ్చేసేది కాదు, అది దేవుడు ఇచ్చింది.
ఆ! మందులు వాడాలా?
చెప్పేది నువ్వు, అది మందులు వాడితే కూడా రాదమ్మా.
ఆ!
దేవుడు అక్కడ ఇచ్చేది ఇక్కడ వస్తుంది.
ఇవ్వని ఇవ్వకపోయినా మందులు వాడాలి కదా!
నువ్వు ఎన్ని మందులు వాడినా వచ్చేసేది. అది అన్ని ఏదో ఒకటి జరుగుతాయి కానీ అన్నీ అట్లా జరగవు కదా. మందులు మాపులతో పెట్టుకుంటే ఇంకా ప్రెగ్నెన్సీ, ఇంకా మొగుడు పిల్లలు పెళ్ళిళ్ళు ఎందుకు, ఇంకెందుకు ఇవన్నీ? మందులతోటి పిల్లలు కనేశారు కదా.
మా అమ్మగారు ఏంటంటే మేమిద్దరం విడిపోవాలి విడిపోవాలని చూస్తుంది, వేరే పెళ్లి చేయాలని.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాళ్ళంతా అన్యోన్య, నిజంగా అంత బాగుండే వాళ్ళు నేను ఇంతవరకు చూడలేదు.
నేనైతే వెనకాల దగ్గర రానండి అసలు.
ఇప్పుడున్న రిలేషన్, ఇప్పుడుండే హస్బెండ్ అండ్ వైఫ్ లో ఎంత ఘోరంగా అక్రమ సంబంధాలు పెట్టుకుని అట్లా ఇప్పుడు నా పిల్లలకి పిల్లలు పుట్టలేదని వదిలేసిపోయి అల్లుడు చూశాను తప్ప, ఇట్లాంటి అల్లుడు అని నాకు నా పిల్లం చాలు, నాకు బిడ్డలు వద్దని అంత అన్యోన్యతగా ఉండే వాళ్ళని విడదీయాలని నీకెట్లా మనసు వస్తుందో నాకు అర్థం కావట్లేదు.
నా భార్యని నేను ఒక గంట కూడా వదిలిపెట్టి ఉండలేను మేడం.
చూడు,
కాకపోతే ఒకటి వద్దు
పిల్లలొద్దు.
పిల్లలు వద్దండి అమ్మా.
భార్యని ఎప్పుడు వదలడు. కరెక్టే.
అంటే ఇప్పుడు ఇదే పొజిషన్ లో మీ అత్త ఉండి
హాస్పిటల్‌కి వెళ్ళడు.
మేడం.
నీకు పిల్లలు పుట్టుకుని ఉంటే నువ్వు ఇదేనా మాట్లాడతావా? ఒకసారి ఒక అవతల వాళ్ళ పరిస్థితి నుంచి మనం ఆలోచించాలి, మన పరిస్థితిని కూడా.
హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోవాలి కదా.
ఆ ఫీల్ మనం అనుభవిస్తే మనకు తెలుస్తుంది ఆ ఫీల్ అనేది ఎట్లా ఉంటుంది, ఆ బాధ అనేది.
ఎందుకు అట్లా కాదమ్మా, హాస్పిటల్కి వెళ్ళి ఎందుకు చెప్తున్నారని టెస్టులు చేయించుకోగా.
సరే మేడం, సరే మేడం, నేను వెళ్ళి
చేయిస్తాడంటున్నాడు కదమ్మా.
10 ఏళ్ళు
తను
చూపించుకుంటాను
పోయాక
ఇప్పుడు నేను చేయనంటే చేయను, నాకు ఈమెతోటే నేను ఉంటాను అట్లా చెప్పలేదు కదా. ఆయన కూడా చేయిస్తాను, నేను కూడా మా అత్తమ్మ నీ మాట గౌరవిస్తున్నాడు కదా.
ఇంకో 10 ఏళ్ళు పోయాక, ఇంకో 10 ఏళ్ళు పోయాక.
ఇప్పుడు చేయిస్తాను అంటున్నాడు, నీ మాట గౌరవిస్తాను అంటున్నాడుగా.
మేడం. నేను మా అత్తగారు చెప్పినట్టు నేను పోయేస్తా హాస్పిటల్.
ఇంతవరకు నేను చేయించలేదు, ఇప్పుడు చేయిస్తాను అంటున్నాడుగా.
అక్కడ ఏమన్నా జెన్యున్ ప్రాబ్లం ఉందంటే ఇద్దరిలో ఆమె చూపించిందనా నేను నమ్మట్లా. మేమిద్దరం కలిసి వెళ్తాం. ఎవరు తేడా ఉన్నా కానీ ఒక అనాథాశ్రయానికి వెళ్ళి ఒక పిల్లోని దత్తత తీసుకుంటాం.
చిచి, అవి మా మనవలు వస్తారా? వాళ్ళు మా మనవలు వస్తారా చెప్పు?
చిన్న
ఎందుకు కాదు?
అనాథాశ్రమంకి అదే ఐడియా పెట్టుకున్నావు, పిల్లలు కనుకంటే అదే ఐడియా పెట్టుకున్నావు నువ్వు, అర్థమైందా?
అట్లా కాదమ్మా, అట్లా కాదత్తమ్మా, నేను చెప్పేది ఏంటంటే ఒకటి ఆలోచించండి. మా ఇద్దరిని
అనాథాశ్రమంలో బిడ్డ నాకు మనవడు ఎలాగవుతాడు ఒకసారి చెప్పు.
అన్నీ బాగుంటే నీ నోటి పుణ్యం ఆట పుడితే మాకు కావాల్సింది బిడ్డే.
కాదు కాదు, ఒక నిమిషం. ఇప్పుడు గాయత్రి గారు పిల్లలు పుట్టకపోతే నాకు ఈ పెళ్ళం పోతే నేను ఇంకో పెళ్లి చేసుకుంటానని అల్లుడు చూశాను.
ఇప్పుడు అదే నేను చెప్తున్నానమ్మా.
కానీ నాకు చూడు ఒక నిమిషం, లేకపోయినా
ఎలాగంటాడు? ఏమీ లేనోడు,
సరే
పర్లేదు ఈమెతోటే ఉండి ఒక బిడ్డని
ఏమీ లేనోడు ఎలాగంటాడు?
ఏం లేదని నువ్వు చూసావా?
అనాథాశ్రమంలో తెచ్చుకుంటానన్నప్పుడు నువ్వేంటమ్మా
అలా కాదు, ఏమీ లేనోడు ఏమంటాడు?
ఏం లేదని నువ్వు చూసావా?
ఏమీ లేనోడు ఏమంటాడు?
ఏమంటుంది చూడు మీ పాప,
ఏం లేదని నువ్వు చూసావా?
దాన్నే పిచ్చిదాన్ని చేశాడు, ఇంకో దాన్ని చేసుకుంటే బాగుంటుందా?
నీకు వచ్చి నేను చెప్పానా అమ్మా?
పాప ఏమో అంటుంది చూడు విని.
నేను వచ్చి చెప్పానా నీకు?
దాన్ని అలా తయారు చేశాడు.
నేను వచ్చి నీకు చెప్పలా? నా మొగుడు అట్టంటాడు
అది నా మాట కూడా ఎందో.
ఆమె నీకు కోడలు కాదు, కూతురు, పరాయిది కాదు.
ఇట్టంటాడని కాదు, నా మొగుడు అట్టంటాడని నేను వచ్చి చెప్పలా
నీ పాప, నీ
అరే అది
నీకు? నువ్వు అనవసరం
కూతురు, నువ్వు కోడలు ఆమె.
నా మాట కూడా ఎందో.
మాట్లాడొద్దు.
ఆమె అబద్ధం చెప్తుందా?
ఆయన ఏదో పెట్టేశాడు, ఆయన మాటలోనే అయిపోయింది.
ఆమె అబద్ధం చెప్తుందా? అమ్మా ఏదో పెట్టడం, ఏదో చేయడం, ఇవన్నీ మూఢనమ్మకాలు. నువ్వు ఇంకా ఇవన్నీ మాట్లాడుతున్నావు ఇంకా కూడాను.
సరే, ఇద్దరం హాస్పిటల్ తీసుకెళ్ళి నువ్వే ఏదన్నా నీ కూతుర్లో తేడా ఉందంటే నీ కూతురు నేను వదలను.
అప్పుడేం చేయాలి?